Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. పదమూడు రోజులు సెలవులు అయితే ప్రకటించారండి. ఏ తేదీ నుంచి సెలవులు మొదలవుతాయి, ఏ తేదీ నుంచి స్కూల్స్ కాలేజీలు ఓపెన్ అవుతాయి తిరిగి, అలాగే మనకు ఎందుకు సెలవులు ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన ఒక పెద్ద శుభవార్తను తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే కనుక మనకు విద్యార్థులందరికీ దసరా పండుగ సందర్భంగా భారీగా సెలవులను ప్రకటించడం జరిగింది. ఇకపోతే స్కూల్స్కి ఎన్ని రోజులు సెలవులు, జూనియర్ కాలేజ్లకు ఎన్ని రోజులు సెలవులు, తిరిగి ఎప్పుడు ప్రారంభమవుతాయి అనేది చూసుకుంటే కనుక ప్రముఖ దినపత్రికలో వచ్చిన సమాచారం ప్రకారం తెలంగాణ ప్రభుత్వం విద్యాశాఖ రెండు వేల ఇరవై ఐదు దసరా సెలవులను అధికారికంగా ప్రకటించింది. ఈసారి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి అక్టోబర్ మూడో తేదీ వరకు మొత్తం పదమూడు రోజులు సెలవులు ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు అయితే ఇవ్వబడ్డాయి. అక్టోబర్ నాలుగో తేదీ నుంచి స్కూల్స్ తిరిగి ప్రారంభమవుతాయి. ఇక జూనియర్ కాలేజ్లకైతే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ ఐదో తేదీ వరకు సెలవులు ఇవ్వగా అక్టోబర్ ఆరో తేదీ నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి. సో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈసారి అక్టోబర్ రెండున గాంధీ జయంతి మరియు దసరా ఒకే రోజు రావడం జరిగింది. సో మొత్తానికి విద్యార్థులందరికీ ఈ దసరా సందర్భంగా పదమూడు రోజుల పాటు మంచి సెలవులు రావడం ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్రతి విద్యార్థి పేరెంట్స్ వరకు చేరేలా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఉపయోగపరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.